నిద్ర అనేది మన మనస్సుని చాలా రిఫ్రెష్ చేసి మన మనస్సులో ఉన్నటువంటి వ్యర్థ నెగిటివ్ విషయాలన్నింటినీ కూడా తొలగించి తద్వారా మన శరీరాన్ని కూడా రిలాక్స్, రిఫ్రెష్ చేసి ఆరోగ్యంగా ఉంచేటువంటి అతి గొప్ప శక్తి సాధనము భగవంతుడిచ్చినటువంటి ఒక వరం అని చెప్పచ్చు. కానీ ఈరోజు ప్రస్తుత వర్తమాన సమయంలో ఒత్తిడి కారణంగా కావచ్చు, లేకపోతే సమస్యలు పరిస్థితుల కారణంగా కావచ్చు, ఓవర్ థింకింగ్ కారణంగా కావచ్చు, సోషల్ మీడియా అబ్జర్వేషన్ కారణంగా కావచ్చు, వాట్సాప్ మెసేజెస్ చూస్తూ కావచ్చు, ఆలస్యంగా నిద్రపోతున్నాం, తద్వారా ఆలస్యంగా నిద్రలేస్తున్నాము. కానీ ఆలస్యంగా నిద్రపోవటం వలన ఎన్నో శారీరక, మానసిక అనారోగ్య సమస్యలకి అది దారితీస్తుంది. అలాగే ఆలస్యంగా నిద్ర లేవటం వలన ఈ శరీరానికి ఎంత అవసరమైనటువంటి సూర్యరశ్మి లేదా డి విటమిన్ కావాలో అంత పొందలేకపోవటం వలన కూడా ఎంతో నష్టం వాటిల్లుతుంది. మరి ఆలస్యంగా నిద్రపోవటము, ఆలస్యంగా నిద్రలేవడం వలన వచ్చేటువంటి నష్టాలను చూసి మనము నిద్రని ఏ విధంగా సెట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాము. ఆలస్యంగా లేట్ నైట్స్ నిద్రపోవటం వలన ఫస్ట్ మన శరీరంలో ఏదైతే జీవ గడియారమో, బయోలాజికల్ క్లాక్ ఏదైతే సెట్ అయ్యి ఉందో, దేన్నైతే సర్కాడియన్ రిథమ్ అని అంటారో అది ఫస్ట్ దెబ్బతింటుంది. మన శరీరంలో ఈ బయోలాజికల్ క్లాక్ ఉంటుంది, ఎప్పుడు ఏ పని చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది లోపల నుంచి బాడీ అన్నీ సెట్ చేసుకుంటుంది. ఈ సర్కాడియన్ రిథమ్ ఎప్పుడైతే దెబ్బతింటుందో మన శరీర ఉష్ణోగ్రతను అది క్రమబద్ధీకరించలేదు, హార్మోన్స్ యొక్క ఇంబ్యాలెన్స్ కలుగుతుంది. ఎందుకంటే ఈ బయోలాజికల్ క్లాక్ లేదా సర్కాడియన్ రిథమ్ అనేది మన బాడీ టెంపరేచర్ను మంచిగా ఉంచుతూ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లేకుండా, బీపీని కానీ హార్ట్ డిసీజెస్ రాకుండా చాలా బ్యాలెన్స్గా ఉంచేటువంటి ఒక గొప్ప సిస్టమ్. మరి మనం ఎప్పుడో ఆలస్యంగా నిద్రపోతే, ఎప్పుడు నిద్రపోతామో కూడా తెలియకపోతే ఈ బయోలాజికల్ క్లాక్ దెబ్బతింటుంది. ఈ బయోలాజికల్ క్లాకే రాత్రి తొమ్మిదింటికి నిద్రకు కావలసినటువంటి ప్రశాంతమైనటువంటి మెలటోనిన్ హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. ఈ మెలటోనిన్ హార్మోన్ రిలీజ్ అవ్వంగానే మనము క్రమేణా నిద్రపోవడానికి కావలసినటువంటి వాతావరణాన్ని మన మనస్సు క్రియేట్ చేసుకుంటుంది. మరి ఈ సర్కాడియన్ రిథమ్ అనేది దెబ్బతింటుంది.
మరి మనం సరిగ్గా నిద్రపోకపోతే ఉదయాన్నే లేవంగానే ఇరిటేషన్ ఉంటుంది, ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, చికాకు ఉంటుంది, కోపం ఉంటుంది, ఏ పని మీద శ్రద్ధ ఉండదు, ఏకాగ్రత ఉండదు, ఈవెన్ ధ్యానం చేయాలన్నా కూడా కుదరదు, సంతోషంగా ఉండలేము. ఎందుకంటే నిద్రలో ఒక గొప్ప సిస్టమ్ ఉంది. మనము ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఏదైతే ఇన్ఫర్మేషన్ వింటున్నామో, చూస్తున్నామో, మాట్లాడుతున్నామో, ఏవేవైతే ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని కలిగి ఉంటామో ఆ అనవసరమైనటువంటి మెమరీస్ అన్నింటినీ కూడా మనస్సు లేదా బ్రెయిన్ అనేది క్లీనింగ్ ప్రాసెస్ చేసుకుంటుంది. ఆ క్లీనింగ్ ప్రాసెస్ ఎప్పుడైతే ఆగిపోతుందో ఇక మనకి ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్ ఇటువంటి సమస్యలు ఎన్నో కూడా తలెత్తుతాయి. కావున ఆలస్యంగా నిద్రపోవద్దు, సమయానికి కరెక్ట్గా మనం నిద్రపోతే ఈ ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్ తగ్గించుకోవచ్చు. మరి శారీరకంగా కూడా ఎంతో అలసటగా ఉంటుంది, ఏ పని చేయాలనిపించదు. సైన్స్ కూడా ఏం చెప్తుంది అని అంటే హైపర్ టెన్షన్స్ పెరగడానికి, షుగర్ రావడానికి, ఒబేసిటీ లెవెల్స్ పెరగడానికి, ఆహారం సరిగ్గా తినకపోవడానికి, తిన్న ఆహారము జీర్ణం కాకుండా ఉండడానికి, ఇటువంటివి ఎన్నో డైజెస్టివ్ ఇష్యూస్ ఎన్నో ఫామ్ అవుతాయి. కావున నిద్ర అనేది ఒక గొప్ప విశ్రాంతి. నిద్ర అనేది మనం హాయిగా మన శరీరాన్ని రిలాక్స్ చేసుకొని మనస్సుని కూడా రిలాక్స్ చేసుకునేటువంటిది. మరి ఇక సరిగ్గా నిద్రపోకపోతే మన భావోద్వేగాల మీద కూడా మనకి కంట్రోల్ ఉండదు, కోపం వస్తూ ఉంటుంది, ఆవేశం వస్తూ ఉంటుంది. ఎమోషనల్ కంట్రోల్ లేకపోతే, మన మీద మనకి సెల్ఫ్ కంట్రోల్ లేకపోతే మనం ఏం జాబ్ చేస్తామో, ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా మనకి హెడేక్ ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఆకలి సరిగా ఉండదు. ఈ విధంగా మొత్తం సిస్టమ్ దెబ్బతింటుంది. మరి ఎప్పుడైతే మనం సరిగ్గా నిద్రపోమో, ఆలస్యంగా నిద్రపోతామో లేదా ఆలస్యంగా నిద్రలేస్తామో, తద్వారా మనం మొట్టమొదట ఏ నష్టం వాటిల్లుతుంది అంటే బ్రహ్మ ముహూర్తాన్ని మనం కోల్పోతాము, అమృత వేళ సమయాన్ని మనం కోల్పోతాము. సూర్యోదయానికంటే ముందే ఎవరైతే లేచి తమ బాడీని, తమ మనస్సుని సెట్ చేసుకొని ఆ ప్రభాత సూర్యకిరణాలను స్వీకరిస్తారో వారు చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే బ్రహ్మ ముహూర్తము అనేది మన మనస్సుని అన్ని వ్యర్థ ఆలోచనల నుంచి, వ్యర్థ చింతనల నుంచి కూడా మనస్సుని తొలగించుకొని, మనస్సుని డిటాచ్ చేసుకొని భగవద్ ధ్యానంలో, ఈశ్వర ధ్యానంలో ఉండి మన కర్మేంద్రియాల మీద మనము సెల్ఫ్ కంట్రోల్ లేదా మాస్టరీ చేసుకోవటానికి లేదా భగవంతునితో మనస్సుని కనెక్ట్ చేసి ఆ దివ్యమైనటువంటి అలౌకిక ఆనందాన్ని కలగచేసుకోవటానికి, తద్వారా వచ్చేటువంటి తామసిక స్వభావాన్ని, బద్ధకాన్ని, సోమరితనాన్ని, నిర్లక్ష్యాన్ని తొలగించుకొని రోజంతా కూడా ఒక చక్కటి ప్లానింగ్తో, ప్రిపరేషన్తో అలర్ట్గా ఉండడానికి ఒక అద్భుతమైనటువంటి సమయం అన్నమాట. కావున బ్రహ్మ ముహూర్తాన్ని కోల్పోతాం, ధ్యానం చేసేటువంటి ఆ మహత్తరమైనటువంటి అవకాశాన్ని కోల్పోతాము. ధ్యానం చేయలేకపోవటం వలన, సరిగ్గా నిద్రపోకపోవటం వలన, ఆలస్యంగా నిద్రపోవటం వలన మనలో ఏమవుతుంది? తామసిక స్వభావము పెరుగుతుంది. దీన్నే శ్రీమద్ భగవద్గీతలో యదగ్రేచ అనుబంధేన సుఖం మోహనమాత్మనః ప్రమాదస్యో ఆలస్యో ప్రమాదస్య అంటే ఈ సోమరితనము, బద్ధకము, నిర్లక్ష్యము ఇటువంటివన్నీ కూడా పెరిగిపోతాయి. ఎప్పుడైతే ఇవన్నీ పెరిగిపోతాయో ఆత్మిక ఆనందాన్ని, అలౌకికమైనటువంటి దివ్య ఆనందాన్ని మనము అనుభూతి చేసుకోలేము. ఈ సోమరితనము, నిర్లక్ష్యము, తామసిక స్వభావము వీటన్నింటినీ కూడా కప్పివేస్తుంది అని దీని యొక్క అర్థం అన్నమాట. మరి ఎప్పుడైతే మనం సరిగ్గా నిద్రపోమో ప్రాపర్ ఆక్సిజన్ లెవెల్స్ అనేవి మన బాడీకి అందవు. తద్వారా శరీరం ఏ విధంగా ప్రాపర్గా పనిచేయాలో అటువంటి సిస్టమ్ లేకపోవటం వలన ఇమ్యూనిటీ సిస్టమ్ తగ్గుతుంది. రోగ నిరోధక వ్యవస్థ ఎప్పుడైతే సరిగ్గా పనిచేయదో ఎన్నో రకాలైనటువంటి వ్యాధుల్ని కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఒక స్ట్రాంగ్ డెసిషన్, ఒక దృఢ సంకల్పం తీసుకోవాలి. మన విల్ పవర్ని పెంచుకోవాలి. మనలో ఉన్నటువంటి తామసిక రాజసిక స్వభావాన్ని తగ్గించుకొని దైవీ గుణాలను పెంచుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలో ధ్యానం చేయడం వలన వచ్చేటువంటి దైవీ గుణాలను మనలో పెంచుకోవడం ద్వారా మన జీవితం ఎంతో శ్రేష్టంగా, సుఖదాయకంగా ఉంటుంది. లేదంటే ఆలస్యంగా నిద్రపోవటము, ఆలస్యంగా నిద్ర లేవటం వలన మనలో స్ట్రెస్, టెన్షన్, యాంగ్జైటీని పెంచేటువంటి కార్టిసాల్, ఎడ్రినలిన్ లాంటి హార్మోన్స్ కూడా ఇంకా ఎక్కువగా పెరిగిపోయి ఒత్తిడికి కారణమవుతాయి. మరి దృఢ సంకల్పంతో, విల్ పవర్తో మనం ఖచ్చితంగా రాత్రి పదింటికి పడుకోవటము, అమృతవేళ బ్రహ్మ ముహూర్తాన నాలుగింటికి లేచేటువంటి అలవాటు చేసుకోవాలి. దీనికోసం కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. రాత్రి నిద్రించే ముందు మనసారా హృదయపూర్వకంగా on the screen of our mind ఈశ్వరుణ్ణి ఒక్కసారి ధ్యానించి మన జీవితంలో ఈ రోజంతా జరిగినటువంటి చింతలని, బాధల్ని, సంఘర్షణలని, సమస్యలని, ఆందోళనని, మానసిక భారాన్ని అన్నింటినీ కూడా ఈశ్వరునికి అప్పగించి హాయిగా మన మనస్సుని చాలా రిలాక్స్ చేసుకొని ప్రశాంతపరుచుకొని మన బయోలాజికల్ క్లాక్తో మనం సెట్ చేసుకోవాలి. బ్రహ్మ ముహూర్తాన నన్ను లేచి ఆ దైవత్వంతో, ఆ ఈశ్వరునితో నేను మమేకమైపోయి నాలో ఆ దైవీ గుణాల యొక్క సంపద అయినటువంటి అభయాన్ని, జ్ఞానాన్ని, యోగాన్ని పెంచుకోవాలి అని మన మనస్సుకి సంకల్పం చేసి మనం చేస్తే తద్వారా మనము ఉదయాన్నే లేవగలము. అలాగే ఒత్తిడి, సంఘర్షణ, ఒబేసిటీ ఇటువంటివన్నీ కూడా తగ్గి చాలా చక్కటి ఆరోగ్యాన్ని మనము పొందగలం. మరి రాత్రి నిద్రించే ముందు ఎవరితో కూడా ఏ విధమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ కానీ, నెగిటివ్ డిస్కషన్స్ కానీ, ఈ సమస్య ఉంది ఏం చేయాలి అని కానీ లేకుండా ఎంత వీలుంటే అంత ప్రశాంతంగా మనం నిద్రపోవాలి. ఎప్పుడైతే మనం ఈ విధంగా ప్రశాంతంగా నిద్రపోతామో హార్మోనల్ యొక్క ఇంబ్యాలెన్స్ కూడా తగ్గి మనం చాలా ఆనందంగా ఉండడానికి కావలసినటువంటి శక్తి, మనోస్థితి మనలో ఏర్పడుతుంది. కావున నిద్ర యొక్క ఇంపార్టెన్స్ని మనం రియలైజ్ అయ్యి మన శారీరక మానసిక ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకుంటూ ఎమోషనల్గా భావోద్వేగాల మీద కూడా కోపము, ఆవేశము, నెగిటివిటీ మీద కూడా మనం సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉండి మన జీవితాన్ని మనం ఎంతో శ్రేష్టంగా ఆనందంగా చేసుకుందాం. om shanti.